44వ రాష్ట్ర మాస్టర్ అథ్లెటిక్స్ 35 సంవత్సరాల వయసు పైబడిన వారు, వివిధ కేటగిరీలుగా 90 ఏళ్లు దాటిన వారు పాల్గొనే విధంగా నెల్లూరులోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ప్రారంభమయ్యాయి. జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి ప్రత్యేక మాస్టర్ అథ్లెటిక్స్ ఏషియాడ్ వరకు సాగే పోటీలకు జిల్లా స్థాయిలో నిర్వహించే అథ్లెటిక్ మీట్ల నుంచి ఎంపిక ప్రారంభమవుతుంది. ఏటా ఒక్కో జిల్లా ఆతిథ్యంతో కొనసాగించే ఈ పోటీలకు నెల్లూరుకు చెందిన విజయలక్ష్మి సదుపాయకర్తగా జిల్లా ప్రాధికారిత సంస్థ సహకారంతో 44వ మాస్టర్ అథ్లెటిక్స్ ప్రారంభమయ్యాయి. వయసుల వారీగా పలు అంశాలలో అథ్లెటిక్స్ను నిర్వహించారు. అంతర్జాతీయ పోటీల్లో పాల్గొని సీనియర్ మాస్టర్ అథ్లెటిక్స్గా గుర్తింపు పొందిన కంది నారాయణమ్మ ఇటీవల దేవాంగతులు కావడంతో 44వ రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ మీట్ ఆమె సంస్మరణ కార్యక్రమంగా అసోసియేషన్ ప్రకటించింది. సీనియర్ మాస్టర్ అథ్లెట్ విజయలక్ష్మి ఆర్థిక సహకారంతో ప్రతిపత్తి చూపిన వారికి సర్టిఫికేట్లతో పాటు మెడల్స్ను అందజేశారు. జిల్లా స్థాయి పోటీలలో మొదటి 3 స్థానాల్లో వచ్చిన వారిని జాతీయ స్థాయి మాస్టర్ అథ్లెట్ మీట్ అర్హులుగా ప్రకటించనున్నట్లు అసోసియేషన్ కార్యదర్శి నరేందర్ రెడ్డి తెలిపారు. దీనిపై మరింత సమాచారం మా నెల్లూరు ప్రతినిధి శ్రీధర్ రెడ్డి అందిస్తారు.
44వ ఈ పోటీలను రాష్ట్ర అసోసియేషన్ ఇక్కడ ప్రారంభించింది. ఇక్కడ సీనియర్ అథ్లెటిక్ ఇటీవల దివంగతులైన కంది నారాయణమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించి వారి సంతాప సూచకంగా 2 నిమిషాలు మౌనం పాటించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇక్కడ క్రీడా జ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి. మాస్టర్ అథ్లెటిక్స్ సంబంధించిన అసోసియేషన్ అధ్యక్షులు మనతో ఉన్నారు. చెప్పండి మేడం, ఈరోజు ఈ పోటీల క్రమం ఎలా కొనసాగుతోంది? ఈ 2 రోజుల పాటు జరిగే ఎన్ని అంశాల్లో ఇక్కడ పోటీలు నిర్వహిస్తున్నారు? వీటికి ఒక సదుపాయకర్తలు ఎవరు?
ఈరోజు జరిగేటటువంటి ఈ 44 స్టేట్ మీట్కి మనము నెల్లూరులో చేస్తూ ఉన్నాము. సో ఈ నెల్లూరులో జరిగేటటువంటి ఈ మీట్లో 5000 వాక్ నుంచి స్టార్ట్ అయ్యి వివిధ స్పోర్ట్స్ ఈవెంట్స్ అన్నీ కూడా, అంటే రన్నింగ్, జంపింగ్, త్రోస్ అన్నీ కూడా ఇప్పుడు జరుగుతున్నాయి. అవన్నీ కూడా వివిధ కేటగిరీస్లో జరుగుతున్నాయి. ఏజ్ గ్రూప్స్ని బట్టి మేము డివైడ్ చేయడం జరిగింది. ఈ 2 రోజులకి జరిగేటటువంటి కార్యక్రమానికి భోజన సదుపాయాన్ని కానీ వసతి సదుపాయాలు కానీ మేము చేకూర్చి ఉన్నాము. ఈ పోటీలన్నింటినీ కూడా మేము నారాయణమ్మ గారి జ్ఞాపకార్థంగా చేస్తున్నాము. ఈ భోజన సదుపాయాన్ని అంతా కూడా మన నారాయణమ్మ గారి కొడుకు విజయ్ గారు, భాగ్యారెడ్డి గారు సదుపాయం చేస్తారు. తర్వాత ఈ మీటింగ్కి కావాల్సినంత ఫండ్ని అంతా కూడా మన సెక్రటరీ, అసోసియేషన్ సెక్రటరీ విజయలక్ష్మిరెడ్డి గారు మనకు అందజేశారు.
ఇక్కడ ఈ అథ్లెటిక్స్ యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఈ అన్ని ఏజ్ గ్రూపులకు సంబంధించి కొనసాగుతున్న ఈ పోటీలు ఉత్సాహాన్ని క్రీడాకారులకు అందిస్తుంది.
ఇది స్టేట్ మీట్ నుంచి, డిస్ట్రిక్ట్ మీట్ నుంచి స్టార్ట్ అవుతుందండి.
First call 200 meters for all age category.
start అయ్యి state meet, national, Asia, world meet దాకా పోతుందండి.
First call 200 meters
ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకు నేషనల్ పోతారు, National తర్వాత ఏషియాకి పోతారు, ఏషియా నుంచి వరల్డ్ మీట్కి పోతారు.
for all age category. First call 200 meters final age category.
వీళ్ళు కంటిన్యూగా Main health fact, health ఆరోగ్యంగా ఉండడము, హాస్పిటల్లో మనీ ఖర్చు చేసేదానికన్నా ఈ ప్రాక్టీస్ చేసి రోజు బాడీ
రెండు మేడం, రెండు మెన్ అండ్ ఉమెన్. 2 అంటే అది లేట్ అవుతుంది, హ్యావ్ అవుతుంది, బిగిన్స్ రావాలి.
ఫిట్ చేసుకోవడానికి ఇది మంచి ఇది మేము ఎంకరేజ్ చేస్తూ ఉన్నాము.
ఈ లోపల 200 meters అయిపోయింది.
Last 45 years నుంచి మేము ఇందులో మేము కూడా Asian gold ఇట్లా కొట్టి ఈ పొజిషన్లో ఉన్నాము.
200 meters run for men and women for all age category. I request report starting point.
ఈరోజు అందరికి ఎంకరేజ్ చేసి ప్రతి మనిషికి స్పోర్ట్స్ అనేది ఉండాల అవగాహన వాళ్ళు చేసుకొని హెల్త్ కాపాడుకోవడానికి, ప్లస్ అది మన ఎంటర్టైన్మెంట్గా అందరూ కలిసి ఈ ప్రోగ్రాం చేసుకున్నామండి.
200 meters starting point.
దీనికి సహకారం ఇచ్చిన వాళ్ళు మన నారాయణమ్మ వాళ్ళ కూతురు, అబ్బాయి విజయలక్ష్మి గారు, ప్లస్ భానుమతి గారు, శిరీష గారు, వీళ్ళంతా హెల్ప్ చేసి నేను ఇంత పెద్దగా అవుతుంది అనుకోలేదు. నేను వెరీ వెరీ హ్యాపీ ఇక్కడ వచ్చినందుకు. బాగా సక్సెస్ఫుల్గా ఈరోజు ప్రోగ్రాం మాత్రం చాలా బాగా అయింది. మేము దానికి thanks చెప్తున్నాము.
ఇక్కడ మనకు ఈ మాస్టర్ అథ్లెటిక్స్ సెక్రటరీ, మరో సెక్రటరీ ఇక్కడ ఈరోజు ఈ అసోసియేషన్ ఇక్కడ నెల్లూరు జిల్లాలో నిర్వహించే జిల్లా స్థాయి ఈ పోటీలకు సదుపాయకర్త కూడా వ్యవహరిస్తున్న విజయలక్ష్మి మాతో ఉన్నారు. చెప్పండి మేడం, ఈరోజు ఈ నారాయణమ్మ గారితో మీకున్న అనుబంధం ఏమిటి? సీనియర్ అథ్లెటిక్, ఇంటర్నేషనల్ సీనియర్ అథ్లెటిక్గా మీకున్న అనుబంధం ఏంటి?
అండి, నారాయణమ్మ గారు నాకన్నా ముందు సెక్రటరీగా ఉన్నారు. తను చాలా ఒక సిస్టర్ లాగా ట్రీట్ చేసేది అందరినీ, చాలా అఫెక్షనేట్గా. చాలా మిస్ అవుతున్నాం ఆమెని. ఆమె తర్వాత నేను సెక్రటరీగా ఉన్నాను. ఇది మా టీం వర్క్ అండి, ఇది ఒక్కరి కష్టం ఏం కాదు. మేమందరం కలిసి షార్ట్ టైంలో, ఈ వర్షాల వల్ల ఆగద్దేమోనని భయపడతా షార్ట్ టైంలో అన్నీ చేసుకున్నాము.
45 plus high jump.
ఇది స్పెషల్లీ సీనియర్స్కి, నేను ఆల్మోస్ట్ 80 అండి, to motivate అండ్ ఎంకరేజ్ సీనియర్స్, ఎందుకంటే డల్గా అయిపోకుండా హ్యాపీగా ఉండాలని చాలా ఉపయోగపడుతుందండి స్పోర్ట్స్.
మా అఫీషియల్స్ దగ్గర రావాలమ్మా. డ్యూటీలో ఉన్న వాళ్ళు పీటీస్ అందరూ కూడా 200 మీటర్స్ start అవుతుంది, దగ్గర రావాలమ్మా, ట్రాక్ దగ్గర రావాలా. 200 మీటర్స్ ఈవెంట్ స్టార్ట్ అవుతుంది. శిరీష, గాయత్రి మేడం.
ఇది నా సొంత అనుభవం. నరేంద్ర రెడ్డి గారు మాకు ఇప్పుడు నెల్లూరులో పెట్టే అవకాశం కలిగించారు. మేము దాన్ని నారాయణమ్మ గారిని గుర్తు చేసుకునే దానికి ఉపయోగించుకున్నాం. Thank you so much.
ఇక్కడ గతంలో ఇలాంటి పోటీలకు ఇక్కడ శిక్షణా కార్యక్రమాన్ని కూడా కొనసాగించేవారు నారాయణమ్మ గారు ఉండేప్పుడు. అలాంటి ప్రయత్నం ఇప్పుడు జరుగుతుంది.
శిక్షణ అంటే మేమే
కోచ్ని పెట్టి ఒక చేసేవాళ్ళు.
చేసుకుంటుంటామండి. మేము ఫీల్డ్స్లో ఉన్నారు, చేసుకుంటుంటాము. మేము అంతకుముందు నారాయణమ్మ సక్సెస్ చేసింది, 22లో నేను పెట్టి సక్సెస్ అయింది అది. ఇప్పుడు కూడా షార్ట్ టైంలో కొంచెం మంది అయినా కూడా మేము సక్సెస్ చేసుకున్నాను. We are very happy for that. And
Okay, ఇక్కడ నారాయణమ్మ గారు సీనియర్ అథ్లెటిక్, ఇంటర్నేషనల్ సీనియర్ అథ్లెటిక్గా ఉన్నారు. ఇటీవల దిగంతులయ్యారు. వారి జ్ఞాపకార్థం జరిగే ఈ జిల్లా స్థాయి ఈ కార్యక్రమానికి, ఆటల పోటీలకు వారి కుమార్తె భాగ్యశ్రీ రెడ్డి ఈరోజు ఒక ఆధ్వర్యం వహిస్తూ నారాయణమ్మ గారి జ్ఞాపకార్థం జరిగే ఈ కార్యక్రమం క్రీడాకారులకు ఎలాంటి ఒక ప్రోత్సాహాన్ని ఇస్తుంది?
ఇప్పుడు నేను క్రీడాకారులతో మాట్లాడితే ఇది నారాయణమ్మది చూసి వచ్చామండి, ఆమె మీద ఉన్న ప్రేమతోటి అంటూ అన్నప్పుడు ఇది నారాయణక్కది జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ మీట్కి అటెండ్ అవ్వాలని చాలామంది వచ్చామని చెప్పి నాకు ఇన్ఫామ్ చేశారు. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రోగ్రాం మెయిన్ జరగడానికి విజయలక్ష్మి అక్క చాలా, ఈమె లేకపోతే ఈ ప్రోగ్రాం జరగదు, ఆమె చేసింది కాబట్టి మేము దాని తోకల్లాగా వచ్చి మేము చేరాము. అందుకని ఇది ఫస్ట్ విజయ అక్కకి, తర్వాత అది చేస్తామని చెప్పి ఈ అథ్లెటిక్స్కి అంతా మాట ఇస్తున్నాను. చాలా బాగా అన్ని చేస్తాము. ఇనాగ్రేషన్కి మా మాజీ మేయర్ భానుశ్రీ గారు వచ్చారు, వచ్చి కొన్ని డిస్ట్రిబ్యూట్ చేసి వెళ్ళారు.
పాల్గొన్నారు
ఆమె రేపు పార్టిసిపేట్ కూడా చేస్తామని చెప్పి అనౌన్స్ చేశారు, పాల్గొన్నారు.
పోటీల్లో కూడా పాల్గొన్నారు.
అలాగే మా ప్రెసిడెంట్ భానుమతి, ఆమె చాలా సహకారము, చాలా ఓర్పుతో మమ్మల్ని అందరినీ భరిస్తూ ఈ నా వారం రోజుల నుంచి, చిన్న విషయం కాదండి ఈ ప్రోగ్రాం చేయడం అంటే, నేను ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇది అందరినీ కలుపుకుంటూ చేయడము.
ఇక్కడ మనకు నారాయణమ్మ సీనియర్ అథ్లెటిక్ వారు దూరం అయినప్పటికీ కూడా వారి స్ఫూర్తి ఇక్కడ కొనసాగుతూ ఉంది. ఎంతో క్రీడాకారులను ఇక్కడ 40+, 50+, 60+ క్రీడాకారులంతా కూడా రాష్ట్ర స్థాయి, దేశ స్థాయి, జాతీయ స్థాయి, రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయికి ప్రోత్సహించి వారిని అందరికీ కూడా ఉత్సాహాన్ని ఇచ్చే నారాయణమ్మ గారు లేకపోవడం ఒక లోటుగా కూడా ఇక్కడ క్రీడాకారులంతా కూడా భావించడం జరిగింది.
80 plus 200 meters 80 plus. Madam 85 వాళ్ళు ఇక్కడ రండి.
వారి స్ఫూర్తిగా ఈరోజు జిల్లా స్థాయి ఎంపికలకు ఇక్కడ అందరూ కూడా హాజరై ఇటు అథ్లెటిక్స్లోను ఇటు ఇక్కడ ఇతర ఆటల పోటీల్లోనూ వీరంతా కూడా అర్హత పొంది రాష్ట్ర స్థాయికి అర్హత పొందే ఈ జిల్లా స్థాయి టోర్నమెంట్ ప్రాధాన్యత సంతరించుకుంది.
85, 80, 75. మా జరగాలమ్మా 75, 70 చెప్తాను నేను చెప్తాను. 70, 800 meters, 200 meters.
కెమెరా person విజయ్తో శ్రీధర్, 4 side TV, Nellore రాష్ట్ర.